పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినం సందర్భంగా పేద మహిళలకు చీరలు, పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం ఎంతో అభినందనీయమని జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను అన్నారు. శుక్రవారం చిట్టినగర్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదిన వేడుకలు జనసేన నాయకులు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు షేక్ మధు మస్తాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, కార్పొరేటర్లు మాదే అప్పాజీ, మరుపిళ్ళ రాజేష్, అత్తులూరి ఆదిలక్ష్మి పెద్దబాబు, మైలవరపు రత్నకుమారి దుర్గారావు, ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్, లక్నో శ్యాంప్రసాద్, జనసేన నాయకులు ఎస్ఎన్ మూర్తి, మల్లెపు విజయలక్ష్మి, తిరుపతి అనూష, బీజేపీ నాయకులు పోతిన బేసుకంఠేశ్వరుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమా రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా రారాజుగా వెలుగొందిన మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా వారు తెలిపారు. చిరంజీవి అంటేనే సేవని, సేవ అంటేనే చిరంజీవి అని, చిరంజీవి చేపట్టిన బ్లడ్ బ్యాంకు కరోనా కష్టకాలంలో ప్రజలకు ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ అందించిన ఘనత ఒక చిరంజీవికే దక్కిందన్నారు. సినిమా రంగంలో తానంటూ అభిమానుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకొని పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతగా నిలిచారన్నారు. సినిమా రంగంలో తానే కాకుండా తన కుటుంబ సభ్యుల సైతము సినిమా రంగంలో అగ్రస్థాయిలో నిలిచిన ఘనత చిరంజీవికే దక్కిందన్నారు. ఈ కార్యక్రమం జనసేన నాయకులు రాయిల పవన్ కుమార్, గుండాల నాని, కొమ్మూరు అరవింద్ పర్యవేక్షణలో పేదలకు చీరల పంపిణీ, పండ్ల పంపిణీ, అన్న వితరణ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అప్పాజీ గారికి, అజ్జిబాబు గారికి, మన ఉద్యోగ గారికి, అది అనూష గారికి, లక్ష్మణ చౌదరి గారికి, అలాగే దేశ అధ్యక్షులు మేమంతా కూడా నియోజకవర్గ గారు, ఎస్ఎస్ మూర్తి గారు, రాజేష్ గారు, అలాగే మన మహిళలు మంచి వక్త, బాగా ఎంతో అభిమానంతో చిరంజీవి గారి అభిమానంతో మరి వారందరూ కూడా ఈ రోజు మనం కలుసుకునే అవకాశం ఇచ్చిన మధుబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మెగాస్టార్ చిరంజీవి గారంటే కేవలం నటనే కాదు, ఆయన చేసే సేవ అమోఘం. ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇవాళ బ్లడ్ బ్యాంక్ మరి హైదరాబాద్లో బ్లడ్ బ్యాంక్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ చూసి అన్ని జిల్లాల్లో అన్ని చోట్ల కూడా మరి చిరంజీవి గారు ఏ విధంగా అయితే ప్రకటిస్తారో ఆ విధంగా అన్ని చోట్ల ఇవ్వాలని చెప్పి గ్రామాల్లో కూడా చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇవాళ రక్తదానాన్ని ఏర్పాటు చేశారంటే అది చిరంజీవి గారి యొక్క కృషి, చిరంజీవి గారి యొక్క ఆలోచన. అంతకుముందు ఎప్పుడు కూడా ఆయన బ్లడ్ బ్యాంక్ పక్కన ముందు ఎవరు కూడా బ్లడ్ ఇచ్చేవారు కాదు, బ్లడ్ కావాలంటే కొనుక్కునేవాళ్ళు. అలాంటి బ్లడ్ కొనుక్కోకుండా రక్తాన్ని దానం ప్రాణాన్ని మరి రక్షించడం అనేది స్టార్ చిరంజీవి గారు. ఇవాళ ఆయన నటుగా మరి అనేక రకాల సినిమాలు యాక్ట్ చేశారు. మరి ఖైదీ సినిమా చూసాం. అలాగే అవినీతి అనేది ఏ విధంగా నిరోధిస్తాయి, ఉద్యోగస్తులు ఏ విధంగా అవినీతి చేస్తున్నారు, సామాన్య ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారని చెప్పి ఆ సినిమాని ఠాగూర్, మరి ఠాగూర్ సినిమా కూడా ప్రతి వారికి కూడా కళ్ళు తెరిపించారు. అప్పటి నుంచి ఉద్యోగస్తులు కూడా ఒక మార్పు తీసుకొచ్చారు. ఆ మార్పు ఉద్యోగస్తుల నుంచి రాజకీయ నాయకులు కూడా మరి ఆ విధంగా వాళ్ళు కూడా పేరు సంపాదించాలని చెప్పి మరి ప్రజా సేవకులు కూడా ఎక్కడ అవినీతి రహిత పరిపాలన చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. చిరంజీవి గారు చేసే మరి సినిమా వల్ల ఆ విధంగా సమాజంలో ఒక మార్పుని తీసుకొచ్చిన విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అలాగే అనేక విధాలు మన ఆయన కేవలం నటుడే కాకుండా సమాజానికి కూడా సేవ చేయాలని చెప్పి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు, రాజ్యసభ సభ్యులుగా చేశారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. మరి ఇటువంటి దేశ పరిపాలన చేసిన మనిషి మంచి సేవా తత్పరుడు, దాత శ్రీరామ్ ఇలా అనేక రకాల కార్యక్రమాలు చేసిన మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఇంకా చిరంజీవి గారి కుటుంబంతో కూడా సమాజానికి సేవ చేసిన కుటుంబం. మరి ఈ రోజు మనం మరి వారి జన్మదిన సందర్భంగా మనం కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి గాంధీనగర్లో అవగాహన శిబిరం చేస్తున్నారు. కొన్ని చోట్ల రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు ఇవాళ జిల్లాలో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం స్వాగతించాలి తప్పకుండా. మరి చిరంజీవి గారి గురించి అనేక రకాల సందేశాన్ని మనం ప్రజలు కూడా తెలియజేసే అవకాశాన్ని చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున మరొకసారి చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా సమాజానికి సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని.
కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మధుమా వారి మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మధుమస్తానికి వాళ్ళ మిత్ర బృందానికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, చిరంజీవి గారు మనందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. సామాజిక సేవ స్ఫూర్తిని అభిమానికి నేర్పించింది చిరంజీవి గారు. ఆ స్ఫూర్తితో చిరంజీవి గారి అభిమానులు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం, ఆయన ఇచ్చిన పిలుపుకి ఆ ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో చిరంజీవి గారి అభిమానులు ముందున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో ఏ అభిమాన నటుడికి జరగనటువంటి పుట్టినరోజు వేడుకలు మరి ప్రపంచవ్యాప్తంగా చిరంజీవి గారి పేరు మీద రక్తదాన శిబిరాలు, అన్నదానాలు, నేత్రదానాలు, ఇలా రకరకాల సామాజిక సేవా కార్యక్రమాలు చేయడంలో మరి చిరంజీవి గారి అభిమానులు ముందున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఆయన రక్తదాన కార్యక్రమం ద్వారా అభిమాన్ని రక్తదాతలుగా చేయటం, మరి కరోనా సమయంలో ఆక్సిజన్ అందక ప్రాణాలు పోతున్న సమయంలో మరి అభిమానుల ద్వారా ఆక్సిజన్ సిలిండర్లు అందించి మరి ఎన్నో ప్రాణాలను కాపాడటం, మరి చిరంజీవి గారు పేరుని దిశ దిశలా వ్యాపింపజేయడానికి మరి మెగా అభిమానులు నిత్యం ఆయన అంటుండి నడవటం, మరి ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మరి ఒక అభిమానమే కాకుండా రాజకీయంగా కూడా ఒక మంచి అవకాశాన్ని ప్రజల్లోకి వెళ్తానికి ఒక మంచి సందేశాన్ని ఆయన మనందరికీ నేర్పటం.
ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మన మధు మస్తాన్ గారికి నేను జనసేన పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మధు మస్తాన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, అభిమానులు అంటే ఏదో హడావిడి చేయడం, గోల చేయడం ఇలాంటివి చూస్తాం. కానీ చిరంజీవి గారి అభిమానులు అంటే సేవతో మొదలు పెట్టారు. సేవ చేయడమే చిరంజీవి గారి అభిమానం అని చూపించుకొని ఫస్ట్ నుంచి కూడా మెగాస్టార్ గారి అభిమానులు రక్తదానం, ఆయన పుట్టినరోజు వస్తే రక్తదానం చేయడం, మహిళలకి వృద్ధులకి సహాయం చేయడం, ఎన్నో సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటారు. అందులో ముందుండే మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులందరికీ కూడా నేను పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే సేవ చేయడమే లక్ష్యంగా ముందుకెళ్ళమనే గొప్ప మనస్తత్వం, వ్యక్తిత్వం కలిగిన చిరంజీవి గారు. అలాగే మనం మాట్లాడొచ్చు, హీరో అంటే హీరో ఒక సినిమా.
చిరంజీవి అభిమానులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకి, మధు మస్తాన్కి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మెగాస్టార్ చిరంజీవి గారు సేవా కార్యక్రమాలు ఏ రకంగా చేస్తున్నారో వాళ్ళ ఆధ్వర్యంలో నడిచే విధంగా మేము కూడా వ్యాపారం చేస్తూ పశ్చిమ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నానంటే ఈ రోజున ఆయనే నాకు ఆదర్శం. ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను, నిరంతరం నడుస్తూ ఉంటానని చెప్తున్నాను. చిరంజీవి జన్మదిన శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.